హాయ్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈ యొక్క ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం మన జీవిత నడవడిలో ఎదురయ్యే ప్రతి పరిస్థితిలో ఉన్న నాకు ఎదురయ్యే ప్రతి పరిస్థితిని నేను అర్థం చేసుకున్న దాన్ని ఇతరులకు వివరిస్తూ ఒక రకంగా అనుకోవాలంటే జీవిత సత్యాలు, జీవన సత్యాలు ఇవి మీతో పంచుకోవాలని, అదే రీతిగా ఈ యొక్క ఛానల్లో ఫన్నీకి సంబంధించినవి, వ్యాపార సంబంధించినవి ఇవన్నీ పెట్టాలన్న ఉద్దేశంతో మీ ముందుకు వస్తున్నాను. కాబట్టి ఈ ఛానల్ చూసిన ప్రతి ఒక్కరూ నాకు సపోర్ట్ చేయండి. తదుపరి మీ సలహాలు, మీ యొక్క సూచనలు నాకు ఇవ్వండి, తీసుకుంటాను, సరి చేసుకుంటాను. ఇవి కొత్తగా చేయటం ప్రారంభించాం కాబట్టి కొద్దిగా లోపాలు ఉన్న వీడియో ఎడిటింగ్లో కానీ లేదంటే ఈ పరిస్థితుల్లో లోపాలున్న కొద్ది పెద్ద మనసు చేసుకుని మీ యొక్క చూసిన లోపాన్ని క్యామ కామెంట్ రూపంలో నాకు తెలియజేసినట్లయితే రానున్న వీడియోలో అటువంటి రాకోకుండా చూస్తాను. ఈ యొక్క ఛానల్ ద్వారా అనేక మంది మేలు పొందాలని, అనేక మందికి ఉపయోగకరంగా ఉండాలనే ఉద్దేశం మాత్రమే. కాబట్టి నన్ను ప్రేమించేవారు, నాకు సపోర్ట్ చేసేవారు, నన్ను ఆదరించేవారు, వారి యొక్క సూచన సలహాలు తీసుకుంటూ ముందుకు సాగుతారు. ఈ క్రమంలో మీ యొక్క సలహాలు ఎంతో ప్రాముఖ్యమైనవి. అవి తీసుకుంటూ సరి చేసుకుంటూ ముందుకు సాగటానికి నాకు ఎంతో దోహదపడుతుందని నేను అనుకుంటున్నాను. ఆ క్రమంలోనే ఈ దినం నుంచి వీడియోలు స్టార్ట్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, thank you. మీ యొక్క కామెంట్, మీ యొక్క సలహాను కామెంట్ రూపంలో రాయండి, అనేక మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ని లో ఉన్న లోపాలను కూడా చూపించండి, తెలుసుకోవటానికి అవకాశం ఉంది. Okay, thank you.